మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అని జిల్లా కలెక్టర్ నివాస్ పేర్కొన్నారు. దేశానికి రాజ్యాంగాన్ని అందించిన మహోన్నత వ్యక్తి బిఆర్ అంబేద్కర్ అని కలెక్టర్ నివాస్ అన్నారు.
కాకినాడ ఇంద్రపాలెం లాకుల వద్ద దళిత సంఘాల సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ నివాస్ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, హౌసింగ్ పీడీ సత్యనారాయణ తదితరులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దళితులు వెనుకబడిన వారి కోసం అంబేద్కర్ పోరాటాలు చేశారన్నారు. అణగారిన వర్గాలకు న్యాయం జరగాలని రాజ్యాంగంలో రిజర్వేషన్లను పొందుపరిచారని అన్నారు. ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ అందరికీ ఆదర్శప్రాయుడని, ఆయనను ఆదర్శంగా తీసుకుని దేశ అభ్యున్నతికి కృషి చేయాలని అన్నారు.
వాళ్ళు ఉంటారులే, వదిలేయండి.
జాగ్రత్త అండి. రైట్, అందరికి నమస్తే. రైట్ అండి, రైట్ అండి, ఓకే. అందరికి అందరికి నమస్కారం.
లోగో ఎలా సరిపోద్దా?
ఈరోజు గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక నూట ముప్పై మూడవ జయంతి మన ఇక్కడ ఘనంగా జరుపుకుంటున్నాము. ఒక యుగ పురుషుడు ఒక జయంతి మనం ఈరోజు ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అంటే మన భారతదేశంలో పుట్టినటువంటి ఎంతో మంది మహానుభావుల్లో మరి అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, ముఖ్యంగా మానవ జాతి కోసం పోరాడినటువంటి ఒక వ్యక్తి గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంటే ఏదో ఒక let's say oppressed class కోసం చేసినటువంటి ఒక మూమెంట్ అనేది మాత్రం కాకుండా ఈరోజు ఏ ఒక్క రంగం తీసుకున్నా కానీ ఆ రంగంలో ఆయన ఒక ప్రత్యేక ముద్ర, ఆయన ఒక ప్రత్యేక ఒక పాత్ర అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు ఆర్థిక వ్యవస్థలో మనం చూసుకుంటే ఈరోజు భారతదేశం ఇంత గొప్పగా ఉంది అని చెప్పి మనం మాట్లాడుకుంటే దానికి కావాల్సినటువంటి ఆర్థిక మనం ఒక వనరులు, అదే రకంగా ఆర్థిక వనరులను కాపాడుకోవడానికి, దాన్ని సరిగా మనం మెయింటైన్ చేయడానికి ఆర్బీఐని మనం స్థాపించడం నుంచి ఇలాగ ఎన్నో విషయాల్లో ఆయన కృషి, ఆయన ఒక let's say ఆయన ఒక పట్టుదల ప్రతి విషయంలో కూడా ఉంది. ఈరోజు లేబర్ ఉన్నారు, ఎవరైతే మన ఇక్కడ ఉన్నటువంటి మన ఎంప్లాయీస్ కానీ వివిధ రంగాల పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు. ఆ కార్మికుల హక్కుల కోసం పెద్ద ఎత్తున గొంతెత్తి మాట్లాడినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మహిళల పట్ల ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఒక మాట అన్నారు, ఏ ఒక్క సమాజం దాని యొక్క పురోగతిని చూసుకోవాలన్నా అక్కడ ఉన్న మహిళ పురోగతి ఎంత ఉందో అదే ఆ సమాజాన పురోగతికి ఒక మెషర్మెంట్ అని చెప్పి ఆయన గొప్పగా చెప్పడం జరిగింది. ఇలాగా ఈరోజు మన అందరూ కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా నిలుచుకుని మాట్లాడుతున్నామంటే ఆయన మనకి రాజ్యాంగంలో కలిగించినటువంటి హక్కు, ఆయన రాజ్యాంగంలో మన అందరికీ కలి కలిగినటువంటి భద్రత, ఇవన్నీ కూడా మన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక జయంతి ఒక రోజున బాబాసాహెబ్ గారిని గుర్తింపు చేసుకోవడం కాదు, ప్రతి రోజున ఆయన మనం గుర్తుపెట్టుకుంటూ ఆయన బాటలు నడవాలి. ఆయన ఒక ఏవైతే ఆయన ఒక సూచనలు, ఆయన ఒక మార్గదర్శకాలు ఉన్నాయో దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని చెప్పి అందరినీ కోరుకుంటూ.